హాయ్ అండి అందరికీ, welcome to my channel. Video కొంచెం లేట్ అయిందండి, ఏమీ అనుకోకండి. అంటే కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల వీడియో అయితే లేట్ అయింది. వీడియోని ఫుల్గా చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇది శ్రావణ శుక్రవారం మూడో వారం వీడియో అయితే పెడుతున్నానండి. మొన్న జరిగింది కదా మూడో వారము, ఆ రోజు అయితే పూజ చేసుకున్నాను నేనైతే ఇంట్లోని. ముందు ఇల్లు గుమ్మాలు అవి శుభ్రం చేసుకున్న తర్వాత స్నానం అది చేసి వచ్చి ఇంకా నైవేద్యానికి అయితే రెడీ చేస్తున్నాను. రైస్ అయితే పెట్టేశానండి కుక్కరు, ఇంకా పువ్వులు అయితే కోస్తున్నాను. ఇక్కడ మాకు బయట ఉంటుందండి మందార చెట్టు, ఇంకా ఇటు సైడ్ కూడా ఒక చెట్టు ఉంటుంది పువ్వుల చెట్టు. ఇంకా మందార పువ్వులన్నీ అయితే కోస్తున్నాను. పూజ అయితే చాలా బాగా జరిగిందండి ఆ రోజు అయితేనే. నాకు కొంచెం ఈ కోల్డ్ అది ఉండడం వల్ల వాయిస్ రావట్లేదు, అందుకనే వీడియో లేట్ అయింది. ఇంకా ముందు రోజు నైట్ ఇల్లు అంతా అయితే క్లీన్ చేసుకున్నానండి. ఇంకా ఉన్న సామాన్లు అవి కూడా తోమేసి గ్యాస్ స్టవ్ అది కూడా కడిగేసాను. ఇంకా ముందైతే వంట అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇంక మా వారికి డ్యూటీ ఉంది, ఇంకా పొద్దున్నే క్యారేజ్ పెట్టాలి కదా, అందుకని పప్పు టమాటా అయితే వండుతున్నానండి. ముందైతే పప్పు అయితే కుక్కర్ పెట్టేశాను. ఆ తర్వాత వేరే పాన్ పెట్టుకుని పల్లీలు అయితే వేయిస్తున్నానండి ఇడ్లీలోకి చట్నీ కోసమని. ఈ పల్లి చట్నీ అయితే టేస్ట్ బాగుంటుందండి, ఈజీగా కూడా చేసేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇంకా సిమ్లో పెట్టి పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. ఈ లోపల ఫ్రిడ్జ్లో అయితే ఇడ్లీ పిండి, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా తెచ్చి పక్కన పెట్టుకుంటున్నాను. ఇడ్లీ పిండి ముందు కూలింగ్ తగ్గితే ఇడ్లీలు బాగా వస్తాయండి, అందుకని ఒక అరగంట ముందు అయితే పక్కన పెట్టుకుంటాను ఫ్రిడ్జ్లోంచి తీసి. ఇంకా పచ్చిమిర్చి టమాటా కట్ చేసి అయితే ఇంకా చట్నీలో అయితే వేసుకుంటాను. ఇంక ఈ విధంగా కడిగి అయితేనే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే చేసుకోవాలండి చట్నీ బాగుంటుంది. ఇలా పల్లీ వేసుకుని టమాటా చట్నీ అయితేనే ఈ విధంగా అన్నీ వేయించుకున్న తర్వాత కొంచెం ఎల్లిపాయ జీలకర్ర వేసి అయితే మిక్సీ పడతాను, బాగుంటుంది. ఇంకా పప్పు టమాటాలోకి టమాటా ఉల్లిపాయ అవి కట్ చేస్తున్నాను అనమాట, పచ్చిమిరపకాయలు అవిని. ఇంకా పిండి అయితే కూలింగ్ తగ్గిందండి, ఇంక ఇడ్లీ అయితే వేసేస్తున్నాను. ఇంక ఇడ్లీ ఓ పక్కన ఉడుకుతుంది, పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి టమాటా అవి వేసేస్తాను. ఈ విధంగా వండుకుంటే పప్పు బాగుంటుందండి. అన్నీ కలిపి పెట్టేస్తే సరిగా ఉండదు, ఇలా విడివిడిగా ఉడకబెట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఇలా టమాటా వేసిన తర్వాత ఉప్పు కారం పసుపు కూడా వేసి మళ్ళీ ఒక రెండు విజిల్స్ అయితే పెడతానండి కుక్కర్ అయితేనే. చాలా బాగుంటుంది పప్పు అయితే ఈ విధంగానే చేసుకుంటేనే. ఇంకా విజిల్ అది అయిపోయిన తర్వాత మామూలుగా మనం ఎలా తాలింపు వేసుకుంటామో అలా వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ప్రసాదం అయితే దద్దోజనం చేస్తున్నానండి ఈరోజు, అందుకోసమని రోట్లోని కొంచెం పచ్చిమిరపకాయ అల్లం అయితే ఈ విధంగా చితకొట్టుకుంటున్నాను కచ్చపచ్చగానే. రైస్ అయితే ఉడికిపోయిందండి. కొంచెం అన్నం పక్కకు తీసి ఈ విధంగా దద్దోజనానికి అయితే కొంచెం మెత్తగా చేసుకుంటున్నాను అన్నాన్ని. ఇందాక అల్లం పచ్చిమిరపకాయ దంచి పెట్టుకున్నాను కదండి, అదైతే ఈ విధంగా అన్నంలో అయితే వేసుకున్నాను. ఇందులోకి పెరుగు కూడా వేసుకుంటున్నానండి, కావాల్సినంత వేసుకుని ఈ విధంగా కలుపుతున్నాను పెరుగు వేసి. ఇందులోకి కొంచెం సాల్ట్ కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి పోపు వేసుకుంటే ప్రసాదం రెడీ అయిపోతుందండి. ఒక చిన్న పాన్ పెట్టుకున్నాను స్టవ్ మీద, కొద్దిగా ఆయిల్ వేసుకుని కొద్దిగా శనగపప్పు మినపప్పు ఆవాలు అయితే వేసుకుంటాను. ఒక ఎండుమిర్చిని కరివేపాకు వేసుకుంటే పోపు అయితే రెడీ అయిపోతుందండి.
చాలా బాగుంటుంది దద్దోజనం అయితే అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా లాస్ట్ వారం కూడా ఉంది కదా, ఈ వారం ప్రసాదం పెట్టేలా చూడండి, చాలా బాగుంటుంది దద్దోజనం అయితేనే. అమ్మవారికి కూడా చాలా ఇష్టమైంది కదా దద్దోజనం అంటేనే. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఈ విధంగా దద్దోజనం అయితే రెడీ చేసుకున్నానండి. ఇంకా దేవుడి దగ్గరికి అయితే ముందు పక్కకు తీసి పెట్టుకుంటాను నేను. ఇంకా పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా తాలింపు అయితే వేసేసాను. ఇంకా చట్నీలోకి ఇంకా పల్లీలు అయితే చల్లారిని కొంచెం పుట్నాల పప్పు వేసుకుని మిక్సీ అయితే పట్టేసుకున్నాను చట్నీ అయితేని. ఇంక ఇడ్లీ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా ఇంకా లాస్ట్లో వడియాలు అయితే వేపిస్తున్నాను ఇంకా క్యారేజీలో పెట్టడానికని. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా క్యారేజ్ కూడా అది అయిపోయింది కదా క్యారేజ్ పని అదిని. ఇంకా దీపం అది పెట్టుకుని పూజ అయితే ప్రశాంతంగా చేసుకుంటున్నాను అనమాట. ఇంకా చాలా బాగా అయితే జరిగిందండి మూడో శ్రావణ శుక్రవారము. ఇంకా పూజ అంతా చేసుకున్నాను, అంతా బాగా జరిగింది. ఇంకా దీపం అది పెట్టుకున్న తర్వాత కొబ్బరికాయ అది కొట్టి ప్రసాదం అది పెట్టానండి. ఇంకా తర్వాత అష్టోత్తరం అయితే చదువుకున్నాను అమ్మవారిది. ఇంకా హారతి ఇచ్చి అయితే పూజ అయితే ముగించానండి. ఇంకా ధూపం అది కూడా వేసుకున్నాను ఇంట్లోని. ఇంక తర్వాత తులసి కోట దగ్గర దీపం అది పెడదామని చెప్పి వస్తున్నాను అనమాట. ఇంకా గుమ్మం దగ్గర అయితే ఈ విధంగా పెడతానండి పువ్వులు వేసి గిన్నె. ఇంకా గడపకు కూడా దండం పెట్టుకుని ఇంకా తులసి కోట దగ్గర అయితే దండం పెట్టుకుంటున్నాను అగరబత్తులు అవి వెలిగించుకుని. ఇంకా శ్రావణ శుక్రవారం మూడో వారం పూజ అయితే ఈ విధంగా జరిగిందండి. ఇంకా మధ్యాహ్నం అయితే కొబ్బరి ఉండలు అయితే చేస్తున్నాను. పొద్దున్న దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టాను కదండి, ఇదేమో ముందు వారము కలుషమే పెట్టాను ఒక కాయ అయితేనే. ఇంక ఈ రెండు కాయలతో అయితేనే కొబ్బరి ఉండలు అయితే చేస్తున్నాను. ముందు స్టవ్ ఆన్ చేసుకుని పల్లీలు అయితే వేయించుకుంటున్నానండి పాన్ పెట్టుకుని. ఇంక ఈ కొబ్బరికాయలు కొట్టాను కదా, ఇంక ఇవైతే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటున్నాను. ఇవి ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకుంటే మనం మిక్సీ పట్టినప్పుడు బాగా వస్తుందండి కూర అయితేనే. ఇంకా పల్లీలు అయితే ఫ్రై అయిపోయినాయి. ఇంకా చల్లారి పెట్టుకుని ఈ విధంగా పొట్టు తీసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇది ఇలా కొంచెం దంచితే బాగుంటుందండి కొబ్బరి ఉండల్లోకి, అలా పల్లీల్లా కాకుండానే. ఇంకా బెల్లం కూడా దంచి అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకా కొబ్బరి ముక్కలు మిక్సీ పట్టుకుని కొబ్బరి కూర అయితే రెడీ చేసుకున్నాను. ఒక రెండు కప్పులు కొబ్బరి కూర ఉంటే ఒక కప్పు బెల్లం అయితే వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకుంటే కొబ్బరి ఉండలు అయితే చాలా బాగుంటుంది. ఇంకా కొబ్బరి కూర బెల్లం అయితే కలిపేసాను పాలలోని. ఇంకా స్టవ్ మీద పెడతాను ఇది అయితేనే. ఇది స్టవ్ మీద పెట్టి సిమ్లో అయితే బాగా ఉడకబెట్టాలండి, చక్కగా అయితే ఉడికిపోతుంది. ఇంకా చాలా బాగుంటుందండి కొబ్బరి ఉండలు అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పిల్లల స్నాక్స్ బాక్స్లో అది కూడా పెట్టడానికి కూడా బాగుంటుంది. లాస్ట్లో ఇందాక మనం వేయించుకున్న పల్లీలు వేసుకుని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను ఈ విధంగానే. దీన్ని అయితే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఉండల కింద ఈ విధంగా చుట్టుకోవాలండి, చాలా బాగుంటాయి కొబ్బరి ఉండలు అయితేనే. ఇంతే అండి, శ్రావణ శుక్రవారం మూడో వారం అయితే ఈ విధంగా చేసుకున్నాను నేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.